తండ్రులే కుమారులకు అలంకారము. అందరూ ఇప్పుడు ఒకసారి, తండ్రులే కుమారులకు అలంకారము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రులే కుమారులకు అలంకారము. ఈరోజు వాక్య సందేశంలో ఉన్న వర్తమానం ఏమిటంటే, హ్యాపీ ఫాదర్స్ డే అన్నమాట చాలా ఆనందాన్ని కలగజేస్తుంది ప్రతి తండ్రికి. చాలామంది హ్యాపీ ఫాదర్స్ డే అన్న పదం వినగానే సంవత్సర కాలం అంతా ఎలా ఉన్నా పర్వాలేదు, ఈ ఒక్కరోజు మాత్రము తండ్రులను సన్మానించే కార్యక్రమాలు పెట్టుకుంటారు. కొందరు తండ్రులను గిఫ్ట్స్ ఇవ్వడం మొదలు పెడుతూ ఉంటారు. ఈరోజు నేను ఇటు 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 తర్వాత ముచ్చట తర్వాత నన్ను చూడండి. ఈరోజు ప్రత్యేకంగా చాలామంది మన పిల్లల్ని ఏమని కోరుకుంటామంటే మన పిల్లలు మన కిరీటంగా ఉండాలని ఆశిస్తాం. మన పిల్లల ద్వారా మనకు ఘనత రావాలని ఆశపడతాం. మన పిల్లల ద్వారా మనకు మంచి పేరు రావాలని ఆశపడతాం. మన పిల్లల ద్వారా మనకు మంచి సాక్ష్యము రావాలని ఆశపడతాం. కానీ బైబిల్లో ఒక మాట ఏమున్నదంటే, తండ్రులే పిల్లలకు అలంకారము ఉంది. అలంకారము అనంటే చాలాసార్లు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అలంకరించుకుంటారు. ఈ అలంకరణ దేని కొరకంటే వారి అందాన్ని పెంచుద్ది కదా, వారి సౌందర్యాన్ని పెంచడానికి మార్చుకునేది అలంకరణ. అలాగే పిల్లలకు అలంకారము ఎవరు అంటే పేరెంట్స్. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పిల్లలకు కనబడని అలంకారము ఎవరు అంటే తండ్రి. చాలాసార్లు తండ్రులు పిల్లలకు అలంకారముగా మారతలేరు. ఎలా మారుతున్నారంటే పిల్లలకు తండ్రులే అవమానంగా మారుతున్నారు. జాగ్రత్త వినండి. దయచేసి ఒక 1 అవర్ మీ మొబైల్స్ ఆఫ్ చేసేయండి. జస్ట్ వాక్యం విందాం.
బైబిల్లో రాసిన మాట ఏంటంటే, తండ్రులే పిల్లలకు అలంకారం అన్నాడు. సార్లు పడిపోయిన వారి గురించి వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అమ్మా మీ ఆయన పలానా దగ్గర పడి ఉన్నాడు చూడండి అని అంటే, భార్య వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూ పోదు, తిట్టుకుంటూ వెళ్తుంది. ఈ ముదనష్టపోడు ఏడంటాడు, తాగి తాగి పడిపోతాడని వెళ్తుంది. ఒకవేళ ఇదే వార్త స్కూల్ పిల్లలకు, స్కూల్లో ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు, ఇదిగో మీ నాన్నట మొన్న మా ఇంటికాడ పడిపోయిండు అని అంటే, తల్లిదండ్రులకు చేసిన పనికి పిల్లలకు అవమానమా ఘనతనా? అవమానం, అంతేగా, అవునా కదా? కనుక తండ్రులు పిల్లలకు ఘనత అలంకారముగా మారాలి. ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలు తండ్రులు ఎలా అయిపోయారంటే పిల్లలకు అలంకారముగా లేరు. తండ్రులే కాదు, తల్లులు కూడా అంతే. మనల్ని గూర్చి మన పిల్లలు గర్వంగా చెప్పుకోవాలి, మనల్ని గురించి మన పిల్లలు సంతోషంగా చెప్పుకోవాలి, మనల్ని గూర్చి మన పేరెంట్స్ గురించి ఎలా చెప్పాలంటే అతిశయంగా చెప్పే స్థితిలో మనం ఉంటే అది చాలా ఆశీర్వాదకరం, అది చాలా దీవెనకరముగా ఉంటుందట. ఈరోజు నేను చెప్తున్న మాట ఏమిటంటే, బైబిల్లో రాసిన ఒక మంచి మాట, తల్లిదండ్రులట తండ్రులట పిల్లలకు అలంకారముగా మారాలి. అందరూ ఇప్పుడు ఎలా మారాలా? అలంకారముగా మారాలి. ఎవరైనా సిగరెట్ స్మోక్ చేస్తున్నారు అనుకోండి, త్రాగుతూ ఉన్నారు, త్రాగుతూ ఉంటుంటే మా నాన్న మంచి సిగరెట్ తాగుతాడు అంటాడు ఎవడన్నా? పిల్లలు అంటారా? అంటారా? ఎవరు అనరు. ఇటు ఉంగరాలు ఉంగరాలు తిప్పుకుంటా, లేకపోతే రింగులు రింగుల పొగ వదినా కానీ ఆ రింగులేం బయటికి రావు. ఆడున్న రింగు ఒకటే, ఏంటంటే తాగుబోతు, అంతేనా? రెండోది, ఊరికే వదులుతా ఉన్న చెడ్డ మాటలు మాట్లాడినా, దేవుని విరుద్ధముగా బ్రతికినా, చెడ్డ సాక్ష్యమున్నా, ఒక దొంగలాగా ఉన్నా, అన్యాయస్తులలాగా ఉన్నా, అవమానకరముగా ఉన్నా, ఏ పిల్లలు కూడా మా తండ్రి మంచివాడు, మా తండ్రిని గురించి మాకు చాలా సంతోషమని ఏ పిల్లలు చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ ఒక మంచి సాక్ష్యం ఉండాలి. అదేంటంటే పిల్లలకు కిరీటముగా తల్లిదండ్రులు మన పిల్లలను మార్చాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.